హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Raju, welcome to our channel.
Friends, చందువలో అలాగైతే వచ్చాము.
మామ
మొన్నటిలా కాదు, ఈసారి చందువలు అయితే పడ్డాయి. ఒక దగ్గర పడ్డాయి ఫ్రెండ్స్, మామూలు కాదు. సో ఇలా పడింది మాత్రము మరి చూడవలసిన లక్షలు తెచ్చేసుకోవచ్చు.
మామ నువ్వే మెయిన్ హీరో. అదే
కాకపోతే ఒకే ప్లేస్లో పడ్డాయి. సో అలాగే వలపొడుగు పడేది మాత్రము మామూలు కాదు. సో టోటల్ చూసారు ఫ్రెండ్స్. సో వీడియో షూట్ చేయడానికి ఏంటంటే కొంచెం కుదరట్లేదు, ఎందుకంటే ఈ చందువల వాళ్ళకంటే మనుషులు ఎక్కువ ఉండాలి.
రెండైనా పరిపోతుంది.
సో ఆ వల అనేది సన్నగా ఉంటుంది, లాగేటప్పుడు కొంచెం ఎక్కువ మంది ఉంటే ఈజీ అవుతుంది. మరి లేకపోతే మార్కెట్ అయిపోయిన తర్వాత వస్తాము, చేపలు కూడా రేట్లు తగ్గిపోద్ది, మరి కష్టపడినంత వేస్ట్ అయిపోద్ది కదా.
స్టాండ్ ఉంది మాకు, కాకపోతే ఇక్కడ సెట్ వస్తుంది, మళ్ళీ కార్లో
సో అందుకోసం కొంచెం ఎక్కువ మంది వెళ్తాము. సో అందుకోసం షూట్ చేయడం కూడా అవ్వలేదు, అయిపోయిన తర్వాత తీసాను. ఫ్రెండ్స్, ప్రజెంట్ ఈ చందువల రేట్ వచ్చేసరికి 430 నుంచి 450 వరకు ఉన్నాయి. మీ దగ్గరకు వచ్చేసరికి 500 క్రాస్ అయ్యి వస్తుంది. ఎందుకంటే వీళ్ళు ట్రావెలింగ్, నెక్స్ట్ ఐస్ మొత్తం అన్ని యాడ్ చేసుకుని మళ్ళీ ఉంటుంది కదా. వాళ్ళు మరి ఎంత కష్టపడి మీ దగ్గర తీసుకొస్తారంటే వాళ్ళకి రూపాయలు లాభం రావాలని అనుకుంటారు కదా. అంటే మరీ ఓవర్గా కాదు, ఈ చేపల మీద పర్లేదు. మీకు లాస్ట్ ఒక షార్ట్ కూడా పెట్టాను. ఈ చేపలు ఈ టైంలో ఎక్కువ పడుతుంటాయి, కొనుక్కొని తినాలనుకుంటే ఈ టైంలో. నార్మల్ టైంలో అయితే చెప్పాను కదా 700 800 కూడా వెళ్ళిపోతాయి రేట్ ఒక్కోసారి. సో యావరేజ్గా అయితే ప్రజెంట్ అయితే 400 నుంచి 500 మధ్యలో ఉంటాయి. బాగా ఎక్కువ పడ్డాయి అనుకోండి, అంటే ఒకే ప్లేస్లో కాకుండా మొత్తం మన ఆంధ్ర కాకపోతే ఇంకా వేరే మన కంట్రీలో ఎక్కడైనా సరే ఎక్కువ పడ్డాయి అనుకోండి, ఆటోమేటిక్గా మార్కెట్ డౌన్ అవుతుంది. ఆ ఎక్కువ పడినంత వరకు అలా వెయిట్ చేసి ఉండలేం కదా, కొనుక్కొని తినడమే. సో చేపల్లో మించిన ఫుడ్ ఇంకేటి ఉండదండి.
లేకంటావు కదా
మన ఏ చూడు మాంసం, చికెన్ తీసుకున్నా, మటన్ తీసుకున్నా, సో ఇందులో ఉన్న హెల్దీ అందులో ఉండదు కదండి. సో మీరు చాలా మంది ఏంటంటే సీ ఫుడ్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు, అందులో డాక్టర్స్ కూడా అవే చెప్తారు. మెయిన్గా చేపలు వచ్చేసరికి హార్ట్కి నెక్స్ట్ ఐస్కి చాలా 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 మంచిది. వీక్లీ వన్స్ తీసుకుని వస్తే చాలు. మనకి present chicken rate, mutton rate ఎలాగో తెలుసు. సో మటన్ రేట్ దగ్గర దగ్గరగా 900 ప్లస్ అనుకుంటా, చికెన్ వచ్చేసరికి 250 300 మధ్యలో ఉంటుంది అనుకుంటా. సో దాని ప్లేస్లో ఒక కేజీ ఏమైనా చేపలు తీసుకుంటే హెల్త్ కూడా మంచిది. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే, చాలామంది చేపల వల్ల ఏం బెనిఫిట్స్ ఉన్నాయని తెలియక చాలామంది ఏంటంటే చేపలు ఇగ్నోర్ చేస్తారు. కానీ చేపల వల్ల చాలా బెనిఫిట్స్ అండి. ఒకసారి ఏదైనా డాక్టర్ని మీరు అడగండి, ఆయనే చెప్తారు. అంతేందుకంటే యూట్యూబ్లో కొట్టండి చేపల వల్ల ఉన్న బెనిఫిట్స్. మీకు చెప్పాను కదా ఏ చేప తింటే ఏం ప్లస్ అని చెప్పేసి, అంటే ఏ విటమిన్ ఉంటుంది, ఏం దేనికి ఏది దేనికి పనికి వస్తుంది అని చెప్పేసి. ఓవరాల్గా అయితే మీకు చెప్పిన హార్ట్కి ఐస్కి అయితే చాలా మంచిది. సో ఒక యూట్యూబ్ ఛానల్ చూసానండి, మీకు చూస్తే నెక్స్ట్ వీడియో చెప్తాను అవి యూట్యూబ్ ఛానల్ ఏంటనేది. సో అందరూ చెప్తున్నారు అనమాట, అంటే ఈ చేప తింటే దీనికి మంచిది, ఆ చేప తింటే దానికి మంచిది అన్నట్టు. ఫ్రెండ్స్, మనకైతే మొత్తం 46 జతలు వచ్చాయి. సో మాకు జత యావరేజ్గా ఒక కేజీ వరకు వస్తుంది. 46 జతలు వచ్చేసరికి ఒక 50 కేజీలు వచ్చాయి. అందులో ఒక 3 కేజీల వరకు కొట్టుకున్నారు, 47 కేజీలకి అయితే వేసుకున్నారు. సో వాటితో పాటు ఇవి కానగట్టలు కూడా పడ్డాయి. మీకు కానగట్టలు చెప్పాను కదా, సో అవి కూడా కొంచెం టేస్టీ చేపలే. మీకు ఇంతకుముందు కూడా ఒక షార్ట్లో కూడా చెప్పాను.
మామ, అది ఓళ్ళు కలిసి కలిసి ఓళ్ళు కలిసి.
సో మీకు ఎప్పుడైనా సరే వీలైతే ఇవి కూడా ఒకసారి ట్రై చేయండి. సో ఇవి అవి వచ్చేసరికి ఒక 20,000కి వచ్చాయి ఫ్రెండ్స్ చందువాలు. నెక్స్ట్ ఈ చేపలు వచ్చేసరికి మనకి ఎంతకు వచ్చాయంటే 3800 టోటల్కి వచ్చాయి. కానగర్తలు మా వేరే వేరే చేపలు కలిపేసి 3800కి వచ్చాయి. సో అందరికీ ఇలా ఏడుగురు వెళ్ళినాము, పంచగా ఒక్కొక్కరికి 1800 లెక్కేసాను నేనైతే. సో కొంతమంది ఏంటంటే చెప్పాను కదా, మా దగ్గర ఈ వ్యాపారం ఎలా ఉంటుంది అంటే 2000 కడిగేసి 1800, 1700, 1500 కూడా కడతారు. సో వాళ్ళు మనకి చేతికి డబ్బులు ఇస్తే తెలుస్తుంది వీళ్ళు ఎంత ఇచ్చారని చెప్పేసి. సో ఒకవేళ తగ్గాయనుకో 1800 కాస్త 1700, 1600 కూడా అయిపోద్ది. సో మాతో పాటు వేరే బోట్లు కూడా వచ్చాయి, ఇంకెవరో ఇంకా ఎత్తుకొని ఉంటున్నారు. మేమైతే ఎత్తేసుకొని వెళ్ళిపోతున్నాము. మనుషులు మేము ఏడుగురు ఉన్నాక కొంచెం స్పీడ్గా లాగేసుకున్నాము. కొంచెం తక్కువ మంది ఉన్నారు, కొంచెం స్లోగా అవుతుంది. అదే ఏదైనా సరే ఎక్కడైనా సరే ఏదైనా ప్రాబ్లం రావచ్చు, అంటే వలగ తెగిపోయి ఉండొచ్చు, కొంచెం స్లో లాగుతూ ఉంటారు. సో ఫ్రెండ్స్ మేమైతే దరికైతే వెళ్ళిపోతున్నాం. చెప్పాం కదా ఎందుకు వచ్చింది. చందువాళ్ళు వచ్చినప్పుడు సరిగ్గా కవర్ చేయలేకపోయాను, ఏమనుకోకండి. నెక్స్ట్ టైం అయితే మాక్సిమం ట్రై చేస్తాను. సో ఫ్రెండ్స్ అంతా అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే కూర చేపలు, ఇప్పుడు ఏడుగురు వచ్చాము, ఏడుగురికి కూర చేపలు తీస్తాము. సో ఫ్రెండ్స్ ఇంతవరకే వీడియో.
సో వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, వీలైతే షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ విజిట్ చేసిన సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching guys.